హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మేము మ్యారేజ్ అంతా కంప్లీట్ చేసుకుని ఈరోజు మార్నింగ్ ఇంటికి వచ్చేసాను. అయితే నిన్నటి నుంచి కూడా అస్సలు హెల్త్ బాగాలేదు, గొంతు కూడా పోయింది, అలాగే జలుబు చేసింది, లైట్గా ఫీవర్ ఉంది. ఇప్పుడు సాయంత్రం ఫైవ్ అవుతుంది, ఇప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేశాను. దరిద్రం ఏంటంటే మా ఇంట్లో ఏసీ కూడా సరిగ్గా పనిచేయట్లేదు, కూల్ అవ్వట్లేదు అనమాట. అందుకే మా అత్తయ్య ఇంటికి వచ్చి పడుకున్నాను. రేపు బక్రీద్ కదా, బక్రీద్కి కావాల్సిందంతా సెట్ చేసుకోవాలి ఈరోజు. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేయాలి.
అలీగడికి ఇంకా బాయ్ చెప్పేసి టైం వచ్చింది, ట్రైన్ కూడా వచ్చేసింది. అలీ ఏంట్రా మరి మళ్ళీ ఎప్పుడు కలుస్తావు?
వచ్చినప్పుడు వచ్చినప్పుడు
నాకు రావడం అంటే అవదరా, తెలుసు కదా మనం ఎంత బిజీయో.
చల్ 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 సొల్లు. ఏ రోజైనా ఒకసారి వచ్చి విజయవాడ వచ్చాను రా, ఏ పని లేదురా అని చెప్పిన రోజు కోసం వెయిట్ చేస్తాం.
ఇప్పుడు ఎక్కడికైనా దేనికైనా వెళ్తాం, ఏదైనా పని ఉంటే వెళ్తాం. వెళ్ళినప్పుడు అక్కడ ఎవరున్నారో మన వాళ్ళు వాళ్ళందరినీ కలుస్తాం.
నాకేం పని ఇక్కడ, నాకేం పని రా, నాకేం పని, నాకేం పని రా ఇక్కడ.
ఎవడైనా ఎప్పుడైనా పిలిస్తే ఎవడైనా ఎప్పుడైనా పిలిస్తే కలవడానికి వెళ్తాం. ఎప్పుడైనా ఈ ముఖం వేసుకుని ఎప్పుడైనా పిలిచేవారా, ఒరే రారా ఒక రెండు రోజులు రారా, నిన్ను అక్కడికి తీసుకెళ్తా ఇక్కడికి తీసుకెళ్తాను ఎప్పుడైనా పిలిచావా?
సొల్లు చెప్పావుగా, నేను వస్- పిలిచిన రోజు రాకపో నీ బతుకు బందర్ బస్ స్టాండ్ చేస్తా.
అది అది అర్థమైందా? ఇప్పటికైనా ఒక్కసారి కూడా పిలవాలి అలీగడు, పిలిచిన రోజు అన్నాడు.
ఏ రోజు వీడు నన్ను పిలవలా, నేనే వచ్చా.
ఇప్పుడు పెళ్ళికి పిలవకుండా వచ్చాడు అయితే ఈడు.
నే ఈ పెళ్లి కాదని కాదు, ఏదైనా వీడు పిలవకుండా వస్తా, అది ఫ్రెండ్షిప్. వీడు అంట బొట్టు పెట్టి రా రావాలి అని పిలిస్తే వస్తాడంట.
అంత లేదు. అవునరా, నేను వచ్చినప్పుడల్లా నేను కలవకుండా ఎప్పుడైనా వెళ్ళానా? వెళ్ళలేదు కదా, అంతే. అది జాగ్రత్త, బాయ్.
ఏడదాకా వస్తావా, వస్తాడు దాకా వస్తావా?
అవునరా, అంత దూరం నడవలేను నేను, అంత దూరం అసలు నడవలేను.
నడవలేవులే, వెళ్ళిపోతా.
బాయ్.
ఇప్పుడే మామిడి తాండ్ర వచ్చింది, తినమంటే సగం తినేసిన తర్వాత గుర్తొచ్చింది వీడియోలో చూపిద్దామని. చూడండి మామిడి మామిడి తాండ్ర ఎప్పుడు కూడా ఇలాగా అలాగా తొనలు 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 తొనల కింద వస్తే భలే ఉంది, పుల్లగా తీయగా. ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మన వెబ్సైట్లో ఉంటుంది. నేను అనుకున్న దాని మీద చాలా బాగుంది మామిడి తండ్రి, అలా తొనల కింద వస్తుంది, అదిరిపోయింది. మా ఇంటి దగ్గర చూడండి బళ్ళన్నీ ఇలా ఇలా వెళ్ళిపోతున్నాయి అని చెప్పేసి ఇటుపక్క రోడ్డు కోసం, మామూలుగా అయితే అటు తిరిగి లేదా ఇటు తిరిగి వెళ్ళాలి, అందుకనే డెడ్ ఎండ్లో ఇవన్నీ వేస్తారు, ముళ్ళకంపలు వేస్తారు. ఏసీ పోయిందని చెప్పాను కదా, గాలి వేయట్లేదని చెప్పాను కదా, అదే చల్లగా అవ్వట్లేదని చెప్పాను. అందుకనే కొత్త ఏసీ కొనడానికి అని చెప్పేసి వెళ్తున్నాం భీమవరం. దగ్గర దగ్గరగా ఎన్ని సంవత్సరాలు నేను ఎప్పుడు నైన్త్లో ఉన్నప్పుడు నైన్త్లో ఉన్నప్పుడు అనుకుంటా, టెన్త్లోనా టెన్త్లో inter first year second year ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పదకొండు పన్నెండు సంవత్సరాలు అయింది ఏసీ ఏసీ కొని ఇప్పుడు పోయిందనమాట. ఇంకో దరిద్రం చెప్పనా, మేము ఊరు నుంచి వస్తుంటే పొద్దున్న ఒక ఆటోవాడు ఆశించి పడి దెబ్బాడు. ఇదిగోండి గీత పడిపోయింది, తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఆడి ముందు ఏమీ లేవు, సడన్ బ్రేక్ వేస్తాడు. ఎందుకు బ్రేక్ వేసామని అడిగితే పక్కన చికెన్ షాప్ ఉంది, చికెన్ కొనుక్కోసం కోసం కొనుక్కోవడం కోసం సడన్ బ్రేక్ వేసాను అన్నాడు. జఫ్ఫెడే గీతలు పడిపోయినాయి చూడండి, ఎన్ని గీత ఎంత గీత పడిపోయిందో. సర్లే ఇంకేం చేస్తాం, గుద్దిన తర్వాత ఇంకేం చేయలేంగా. అందుకనే మనోడు మళ్ళీ ఇంకో కారుకి ఇలా జరగకుండా రెండు మూడు కొంచెం మర్యాదగా చెప్పి ఇలా చేయకు, ఇంకో కారు ఏమన్నా ఇంకోసారి చేస్తే మళ్ళీ ఇంకో కారు తగులుద్ది అని చెప్పేసి అర్థమయ్యే భాషలో చెప్పి వచ్చేసాం. వచ్చాము ఏసీ తీసుకోవడానికి. ఇక్కడ ఎంత కన్ఫ్యూజ్ అంటే బ్లూ స్టార్ అని, డైకిన్ అని, హైయర్ అని, ఎల్జీ అని బోల్డ్ ఉన్నాయి. ఏదైనా చల్లగా అయ్యేదే, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫ్యూచర్స్. ఆ ఓ జనరల్ టాప్ అన్నారు, తీరా అక్కడ చూస్తే వాటికి ఫీచర్స్ ఏం లేవంట, కానీ రేటు కూడా ఎక్కువ. ఇంకా అలాగే ఉన్నాయి బ్లూ స్టార్. ఆఖరికి ఏ బ్లూ స్టార్ ఆ ఓ జనరల్ హైలైట్ అన్నాడు. మేము అటు తిరిగి ఇటు తిరిగి ఎల్జీలో పడ్డాము. చూస్తున్నాం ఎల్జీ మాట్లాడుతున్నాం అనమాట. దీంట్లో ఏ ఏసీ వాడతారో కింద కామెంట్ చేయండి. ఏ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చిరాకు వస్తుంది. ఫ్రిడ్జ్లు ఎంత బాగున్నాయో, ఫ్రిడ్జ్లు చూస్తుంటే ముద్దెట్టేయాలనిపిస్తుంది. చూడండి అసలు డోర్లు అవి, మాడ్యులర్ కిచెన్ ఉంటే ఇలాంటివి పెట్టించుకుంటే ఎంత బాగుంటుందో. మా డబ్బా ఇంటికి ఇవన్నీ వేస్ట్. పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి చూసారా, వాళ్ళ ఇళ్ళల్లో ఇలాంటి ఫ్రిడ్జ్లో పెడితే ఎంత అందంగా ఉంటుందో. బట్ డోర్ కూడా అసలు ఎంత లావు ఉందో చూడండి, క్వాలిటీ తెలిసిపోతుంది, క్వాలిటీ ఆ ప్రీమియం తెలిసిపోతుంది. ఇవన్నీ పెట్టేట్టున్నారు. ఇక్కడ ఐసులు పెట్టుకోవచ్చు, ఇక్కడ పన్నీరు టమాటో సాసులు పెట్టుకోవచ్చు, మల్టీ ఎయిర్ ఫ్లో కన్వర్టబుల్. ఫ్రిడ్జ్ల మీద పడింది నాకు అన్న. హైలైట్ జోక్ ఏంటంటే మా నాన్న ఇక్కడికి వచ్చి చాలా బాగుందిరా మా బ్యాటరీది కదా ఇది, ఇలా తిప్పుకుంటే వెలిగేస్తుంది కదా, అవును వెలిగేస్తుంది అన్నాం. తీరా కట్ చేస్తే మా నాన్న ఇది బ్యాటరీ మీద కరెంట్ మీద రన్ అవుద్దేమో అనుకుంటున్నారు గ్యాస్. కాదే బాబు, ఆ గ్యాసే గ్యాస్ ఉంటుంది, కాకపోతే ఆ చిన్న బ్యాటరీ స్పార్క్ వల్ల అది ఫైర్ అవుద్ది అని చెప్తే నేను ఇంకా బ్యాటరీతో రన్ అవుతురా బాబు అనుకుంటున్నాను అంటున్నారు. ఇప్పుడే మాకు యాభై లక్షలు సంపాదించాం. ఎలా సంపాదించారు మళ్ళీ?
లక్కీ డ్రా కొట్టాం.
లక్కీ డ్రా ఇంకా కొట్టలేదు, వేస్తున్నాం, ఎలా కొట్టేస్తాం కదా మనకున్న అదృష్టానికి.
ఎస్, ఇక్కడ రాసి పెట్టుంది ఇది అదృష్టం.
రేపు ఏసీ ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేయాలి వీడియో.
ఇదిగోండి యాభై లక్షలు లక్కీ డ్రా వేస్తున్నాం. ఇవన్నీ మనమే వేస్తాం మళ్ళీ, ఇవన్నీ మన పేరు మీదేనా?
ఐదు వేలు కోటనే నలభై ఐదు వేలకి.
ఐదు వేలకు ఒకటి, నలభై ఐదు వేలకి ఇన్ని వేస్తున్నాం అంటే పక్క ఒకటే వచ్చుద్దిరా.
ఇప్పుడు నువ్వేం చేయాలంటే అందులో ఉన్నాయన్నీ తీసి మా ఏసీ అన్న అక్కడ.
వేస్తున్నాం లక్కీ డ్రా. జై సబ్స్క్రైబర్స్, జై జై followers, Instagram followers.
కరెక్ట్గానే.
Bhimavaram S R college దగ్గరలో హలో ఇడ్లీ అని ఉంది. ఈ టైంలో కూడా చూడండి ఎన్ని బళ్ళు ఉన్నాయో. టైం వచ్చి నైట్ పది అవుతుంది. ఊతప్పం ఒకటి చెప్పాను, భలే ఉంది చూడడానికి. పైన మొత్తం కారపొడేసి ఉల్లిపాయలు అక్కడక్కడ కనబడుతున్నాయి, రెండు రకాల చట్నీలు. మరి జనం చూస్తే గట్టిగా ఉన్నారు, టేస్ట్ ఎలా ఉందో తెలియదు కానీ స్మెల్ అయితే మన ఇంట్లో వేసుకునే అట్లాగే వస్తుంది. టేస్ట్ చూద్దాం. ఈ చట్నీలో కొంచెం ముంచి, ఈ చట్నీలో కొంచెం ముంచి, ఓ ఎక్కువ వస్తుంది మండిపోద్ది మళ్ళీ.
చాలా బాగుంది, అదిరిపోయింది. చట్నీ టేస్ట్ ఇంకా బాగుంది. ఇడ్లీ చూడండి స్క్వేర్ షేప్లో ఉంది. ఏదో త్రిబుల్ ఎస్ ఇడ్లీలు ఉంటాయి చూసారు విజయవాడ, ఆ ఇడ్లీలా ఉన్నాయి. బొంబాయి చట్నీ, నార్మల్ పల్లీల చట్నీ, బొంబాయి చట్నీ ఇడ్లీలు వేయడం ఇదే చూడడం నేను ఇక్కడ నేను ఇక్కడ దాకా చూసాను మా భీమవరంలో.
నెయ్యేసాడు ఇందులో, నెయ్యేసాడు ఇందులో.
భలే ఉంది, చాలా బాగుంది చట్నీ ఇడ్లీని. ఇది బొంబాయి చట్నీలో తిందాం. అదిరిపోయింది ఇడ్లీ. ఈ బొంబాయి చట్నీ సూపరు. నెక్స్ట్ పూరి చెప్పాం. వాడి అమ్మ ఎంత ఉందండి పూరి, పూరి మొత్తం ఆయిల్ పైకి భలే ఉబ్బిందిలే. అది అది కూర చూడండి. నాకు ఈ టైప్ కూర కోసం నేను హైదరాబాద్లో ఎంత వెతుకుతానో నాకు ఎక్కడ దొరకవు. అన్ని మసాలాలు గిసాలాలతో ఉంటాయి, ఎర్రగా నార్త్ వాళ్ళ స్టైల్ అనమాట. అది మనకు నచ్చదు. అబ్బా పూరి కూడా భలే సాఫ్ట్గా ఉంది. టేస్ట్ చూద్దాం. కూర అయితే భలే టెంప్టింగ్గా ఉంది, మరి ఎలా ఉందో కానీ టేస్ట్
ఇది చలికాలం అండి.
తీయగా ఉంది, బాగుంది, చాలా బాగుంది, అదిరిపోయింది. ఆనియన్ దోశ కూడా చెప్పాం, బాగుంది, చూడడానికి బాగుంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. బా మంచి స్మెల్ వస్తుంది, కాలిపోతున్నారు బాబోయ్, చాలా వేడిగా ఉంది. ఇది ఓకే ఓకే ఉంది, ఏమో నాకు అంతగా నచ్చలేదు. ఇప్పుడే ఇంటికి వచ్చామయ్యా. ఏసీ రేపు పంపిస్తారంట, ఎల్లుండి ఇన్స్టలేషన్కి వస్తుందంట. ఇప్పుడేమో ఏసీ పని చేయట్లేదు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. టిఫిన్ అయితే మాత్రం సూపర్ ఉంది. అసలు ఎలా ఉందంటే అసలు భీమవరంలో ఇంత టేస్టీ టిఫిన్ నేను ఎక్కడ తినలేదు. నాకు సరిగ్గా ఓపిక లేకపోవడం వల్ల, హెల్త్ బాగోపోవడం వల్ల సరిగ్గా చెప్పలేకపోయాను. నేను ఎలా వ్లాగ్స్ చేస్తానో కూడా నాకు తెలియట్లేదు. రేపేమో పండగ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో ఏంటో అర్థం కావట్లే. మాక్సిమం బక్రీద్ పండగ ఎలా జరుగుద్ది అనేది నేను చూపిస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నాను మాయా. ఇక్కడ దాకా వీడియో చూస్తుంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న నేను వీటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.